యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. శివానందలహరిలోని పదమూడవ శ్లోకానికి ఇప్పుడు మనం తెలుగులో అర్థం తెలుసుకుంటూ ఉన్నాం. అసారే సంసారే నిజ భజన దూరే జడదియా భ్రమంతం మామందం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనా తవ కృపణరక్షాతి నిపుణా త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యా పశుపతే. అసారే సంసారే అంటున్నారు. నిస్సారమైనది సంసారం. నిజ భజన దూరే జడదియా, నిజ భజన దూరే జడదియా, నేను జడుడనయ్యి నిన్ను ఆరాధన చేయటానికి దూరంగా ఉంటున్నాను. అంటే పరమాత్మతో మనస్సుని అనుసంధానం చేయటానికి దూరంగా ఉంటున్నాను. ఎందువల్ల అంటే మందబుద్ధి వల్ల, అజ్ఞానం వల్ల తెలుసుకోలేకపోతున్నాను. తెలుసుకోలేక ఏం చేస్తున్నాను అంటే భ్రమంతం మామందం అన్నారు. భ్రమంతం అంటే తిరుగుతూ ఉన్నాను, అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఎవరు నేను అంటే మాం అందం, మాం అంటే నేను, అందం అంటే గుడ్డివాడనై, నేను గుడ్డివాడనై. గుడ్డివాడు అంటే ఏంటి? ఎదురుగా ఏ వస్తువు ఉంది తెలుసుకోలేని వాడిని గుడ్డివాడు అంటారు. ఇక్కడ ఈ గుడ్డితనం ఏంటి అంటే సత్యమేది అసత్యమేది వివేకశూన్యుడను అని. ఆత్మ అనాత్మ వివేకశూన్యుడనైన నేను గుడ్డివాడిగా చెప్పబడుతూ ఉన్నాడు ఇక్కడ సాధకుడు. సత్యం అసత్యం ఎరగకుండటం. ఇది నువ్వేం చేయాలి అంటే పరమకృపయా పాతుముచితం, పరమకృపతో అంటే నువ్వు దయాహృదయుడు కాబట్టి కృపతో కరుణతో మిక్కిలి దయతో నన్ను రక్షించు. అంటే నాకు జ్ఞానాన్ని ప్రసాదించి నాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించు. మదన్యహ అంటున్నాడు ఇక్కడ. మదన్యహ అంటే నాకన్నా వేరొకరు, మత్ అన్యహ నాకంటే వేరొకరు. దీన తవ కృపణ రక్షాతి నిపుణ, నీవు రక్షించటానికి కానీ కృప చూపించటానికి కానీ నాకంటే దీనుడు ఎవరూ లేరు. అంటే దీనులలో నేనే దీనాతి దీనుణ్ణి అని స్వామివారి దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నాడు ఇక్కడ. దీనుడు అంటే సంసార తాపంతో తప్తుడైనవాడు, బాధపడుతూ ఉన్నవాడు. సంసారం అంటే జనన మరణ చక్రంలో ఇరుక్కుని ఉన్నవాడు, నిరంతరం జన్మించడం, కష్టాలు అనుభవించడం, మరణించడం, తిరిగి మళ్ళీ జన్మించడం, దీన్ని సంసార చక్రం అంటారు. దీనితో తప్తుడై ఉన్నవాడను నేను అంటున్నారు. నీవెవరు అంటే నీవేమో రక్షాతి నిపుణ, రక్షించడంలో నిపుణుడవు. తదన్యకోవామే త్రిజగతి శరణ్యాహ, నువ్వు తప్ప అన్యులెవరికీ కూడా ఇది సాధ్యం కాదు. ఎందుకు అంటే ఈ మూడు లోకాల్లో మూడు లోకాలకి శరణ్యమైన వాడవు నీవే. త్రిజగతి శరణ్యాహ, నీవేమో ముల్లోకాలలో సకలురకు శరణ్యము కాగలిగిన వాడవు. అంటే ఎవరిని ఆశ్రయిస్తే మరొక ఆశ్రయం అవసరం లేదో అలాంటి వాడవు నీవు. నేనేమో అత్యంత దీనుణ్ణి. నీ పనేంటి? రక్షించడం. దీనులను రక్షించడమే నీ పని. కాబట్టి దీనులలో కూడా అత్యంత దీనుడనైన నన్ను రక్షించమని కోరుతోంది ఈ శ్లోకం. మే అంటే నాకు, ముల్లోకాలలో రక్షించటానికి శరణ్యం ఎవరున్నారు? త్వదన్యః, నీవు కాక ఎవరున్నారు అంటున్నారు. ఇక్కడ మదన్యః, దీనులలో నాకంటే ఎవరు లేరు అని మదన్యః అన్నారు. రక్షించడంలో గొప్పవారు నీకంటే ఎవరు లేరు అని తదన్యః అన్నారు. తద్ అన్యః, నీకంటే ఎవరున్నారు అని. పశుపతే, సకల లోకానికి అధిపతి అయిన వాడు, పరాత్పరుడు. పరాత్పరుడు, పర అంటే ఉత్కృష్టమైనది, దాని నుంచి మరొకటి లేకపోతే పరాత్పర అంటాం. అలాంటి పరాత్పరుడు ప్రసిద్ధుడైన వాడవు నీవు అంటూ ఇక్కడ మన చేత స్వామివారిని స్తుతి చేయిస్తున్నారు. ఏమని అంటే నేను దీనుడను. దీనుడను అంటే మరొకరి అధీనంలో ఉండేవారిని దీనులు అంటారు. మనం ఎప్పుడూ కూడా పరమాత్మ ఆధీనంలో ఉంటాం. కనుక ఆ పరమాత్మని సర్వస్వ శరణాగతి ఎలా చేయాలో స్వామివారు మన చేత చేయిస్తూ ఉన్నారు. ఒక్కసారి ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని విందాం.
ఓ పశుపతి శివా, సారము లేనిది అయినా ఈ సంసారంలో చిక్కుకుని నేను నీ భజనకు, నీ సేవకు దూరమవుతూ ఉన్నాను. ఎందువల్ల అంటే మందబుద్ధితో పరిభ్రమిస్తూ ఉన్నాను, అంధుడనైపోయాను. ఆత్మ అనాత్మ వివేచన లేక మందబుద్ధుడనై నేను పరిభ్రమిస్తూ ఉన్నాను, అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. నీ సేవకు నోచుకోవడం లేదు. నన్ను పరమకృపతో నీవే కాపాడాలి. ఎట్లంటే ముల్లోకాలలో నాకంటే దీనుడు వేరొకడు లేడు. ఈ ముల్లోకాలలో అందరికీ శరణ్యమైన వాడు, భక్తులను రక్షించుటలో నేర్పు కలవాడవు నీవే.
అలలో నన్ను రక్షింపదగ్గ వాడవు నీవు కాక మరెవరున్నారు అంటున్నారు ఈ శ్లోకంలో.